అండి, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలందరూ రెడీ అయ్యారా? స్కూల్కి వెళ్ళిపోయారా? టిఫిన్లు చేసేసారా? అమ్మో, పొద్దు పొద్దుట లేవగానే ఎన్ని పనులు ఉంటాయో కదా. హౌస్ వైఫ్స్కి అయితే అసలు ఖాళీయే ఉండదు. ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మా వారైతే కంపెనీకి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే. మా అమ్మ బాబు హాస్టల్లో ఉన్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను ఈరోజు నా కోసం గుంత పొంగనాలు వేసుకుంటున్నాను. ఇవైతే మా ప్లేస్లో గుంత పొంగనాలనే అంటాము. నేను యూట్యూబ్లో చాలా విన్నాను, దీన్ని ఏదో వెరైటీ పేరుతో కూడా పిలుస్తారు. తమిళ్లో అనుకుంటా అప్పమని కూడా అంటారు అనుకుంటా దీన్నే. అయితే ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇష్టం వచ్చిన ప్రోగ్రాం పెట్టుకుంటూ మనకి ఇష్టం వచ్చిన బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఆ కిక్ వేరే లెవెల్లో ఉంటుంది కదా, సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అమ్మయ్య ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత పనులు చాలా ఉంటాయనుకోండి, అది వేరే విషయము. బట్టలు ఉతకడము, మడత వేయడం, అమ్మో చాలా పనులు ఉంటాయి. అయితే ఈ గుంత పొంగనాలను వేసేటప్పుడే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. నాకు ఎందుకో పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. రోజు దోశలే తింటే బోర్ కొడుతుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఇట్లాంటి రోజు ఒకటి రకంగా ఇట్లాంటివి పెడితే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఈ పిండిలోనే కొంచెం బెల్లం వేసి కూడా చేయొచ్చండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. తీయ తీయగా బెల్లం కూడా మంచిదే కదా, అట్లానే ఎక్కువ పెట్టొద్దు అనుకోండి. బెల్లం వేసి పెడితే ఇట్లా స్నాక్స్ టైప్లో కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దీన్ని పల్లీ చట్నీ, టమాటా చట్నీతో కూడా తినొచ్చు. టమాటా చట్నీతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు పెరుగుతో తింటున్నాను. పెరుగుతో కూడా చాలా బాగుంటుంది. నాకు ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్ టీవీలో చూసుకుంటూ నేనైతే గుంత పొంగనాలను తింటున్నాను. మీరందరూ లేడీస్ అందరూ టిఫిన్లు చేసేసారా? అంత పని అయిపోయిందా? అయితే కామెంట్ చేయండి. మీరు ఏం టిఫిన్ చేసుకున్నారో కూడా కామెంట్ చేసేసేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. అందరికీ గుడ్ డే.